పంచాదలు అందరింట్లో అవుతాయి, అట్లనే మంచు మోహన్ బాబు ఇంట్లో కూడా అయ్యింది. ఆయంత దానికి తప్పు పట్టాలా, వాళ్ళ పంచాదేదో వాళ్ళు చూసుకుంటారు అని జనం మొన్నటి దాకా తీరు తీర్లా అనుకుర్రు. అంత చూస్తే చల్లబడ్డది అని అనుకున్నాం గాని చిన్న కొడుకు మనోజు మళ్ళో కథ మోపు చేయ చూస్తుండట. చూడుర్రి గదేందో.
అయ్యో మంచు మనోజ్ అన్న తిప్పలు చిన్నలేవుగా. షూటింగ్లనేమో గాని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేతానికే సరిపోతుంది. బుధారం నాడు మోహన్ బాబు యూనివర్సిటీ కాడ ఆయన మనుషుల మీద దాడి చేసిర్రని పోయి పోలీస్ టౌన్లో ఫిర్యాదు అయ్యిండు. అటెంక మీడియా ముంగట్కొచ్చి ఏమైంది ఏం కథ అనేది పూసగుచ్చినట్లు చెప్పుకొచ్చిండు. మేమేదో అడుగుదామని వస్తే ఒట్టొట్టిగా నా మనుషులను కొట్టిర్రు, తిట్టిర్రు. గట్ల కొట్టినోళ్ళ మీద కేసులు పెట్టాలని తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్కు పోయిండు. ఇంకో ముచ్చటేంటిదంటే నన్ను కలవద్దని నా మనుషులను నా తమ్ముళ్లను బెదిరిచ్చిర్రు. రంగంపేట తోవల పెట్టిన నా ఫ్లెక్సీలను చింపేసిర్రు. నేనేం తప్పు చేసినా? విద్యానికేతన్ యూనివర్సిటీలో జరుగుతున్న తప్పులను సరిచేసుకోవాలని చెప్పిన. గాయంత దానికే నా మీద గింత కచ్చగడతారా అని బాధపడ్డాడు. అంతేకాదు బుధారం నాడు నా బిడ్డకు మొదటి పండుగ, దాన్ని కూడా జరుపుకోకుండా చేసిర్రు. నాకు సహకరించాలని సీఎం బాబు సారు, మంత్రి లోకేష్, లోకల్ ఎమ్మెల్యే నానిని నేను ఎన్నడూ అడగలేదు. కావాలంటే నేను నమ్మే శివుని మీద ఒట్టేసి చెప్తున్నా, అది నా క్యారెక్టరే కాదు. మీడియాలో వచ్చిన కొన్ని ముచ్చట్లు పచ్చి అబద్ధమని అన్నాడు. గిట్ల మీడియాతో మాట్లాడుతుండగానే పేల సుస్థి చేసింది, కడుపులో గ్యాస్ వచ్చినట్లే గా నొప్పితోని కింద మీద చేసిండు. పెనిమిటికి గిట్లయ్యిందని మనోజ్ భార్య మౌనిక మస్తు నారాజయ్యింది. ఆయన నలుగురు పెద్ద మనుషులను కూసబెట్టి బాపుతానా నల్లా తెల్ల అనుకుంటే ఒడిచిపోద్ది కదా మనోజ్ అన్న, గిట్ల ఎందుకు స్టేషన్ల కేసులు, ఊకే నిమ్మలంగా జవడం తెంపుకొని నీ తావుల నువ్వుండే అని అంటుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్.